Hi guys, welcome to our channel. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir. Godavari నది తీరంలో కొత్త యువ జంట చనిపోయారు. దాని గురించి మీరేమైనా చెప్తారా సార్?
యా, ఇదొక సెన్సేషనల్ ఇది అని చెప్పచ్చు. ఎందుకంటే గోదావరి నదిలో ఒక పెళ్ళై 5 రోజులు కూడా కాలేదు, ఆ జంట దూకి ఆత్మహత్య చేసుకున్నారని వార్త గుప్పుమంది. అసలు ఇది పైకి సింపుల్గా కనిపిస్తుంది కానీ లోపలికి వెళ్ళే కొద్దీ దీంట్లో అనేక విషయాలు మనకి అర్థమవుతాయి. సో ఇది ఏంటంటే అసలు ఉండ్రాజవరం అనే ఊరు దగ్గర మోర్తా అనే ఒక ఊరుంది. ఆ ఊరిలో శివరామకృష్ణ అని అతను చిన్న చిన్న పనులు చేసుకుంటుంటాడు.
ఓకే.
సో అక్కడ వడలి అని ఇంకొక ఊరుంది. అందులో సత్యవాణి అనే అమ్మాయితో డిసెంబర్ 15న పెళ్లి జరిగింది. ఆ పెళ్లి ఫోటోలు చూస్తే కూడా వాళ్ళిద్దరూ చాలా హ్యాపీగా ఉన్నారు. అమ్మాయికి అయితే 19 ఇయర్స్. సో మొన్నటి నుంచి ఒక 3 రోజుల నుంచి ఇద్దరు కూడా వీళ్ళ ఇంటికి వచ్చారు. 3 రోజుల ముందు ఎవరు అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చారు.
ఓకే.
ఆ అమ్మాయిల అమ్మకి మతిస్థిమితం లేదు, అందుకని అవ్వాతాత దగ్గర పెరిగింది. సో వాళ్ళ ఇంటికి వచ్చారు. అంతా సరదా సరదాగా కొత్త జంట, పెళ్ళి కొత్తగా అయింది, అలాగా నడుస్తుంది. ఈ లోపల వాళ్ళిద్దరూ మేము సినిమాకి వెళ్తామని బైక్లో బయలుదేరారు. బయలుదేరి ఈవినింగ్ బయలుదేరు, ఫస్ట్ షో చూసుకొని ఇంటికి రావాలి, కానీ రాలేదు. వీళ్ళేదో సరే కొత్త జంట కదా అటు ఇటు తిరుగుతున్నారేమో అనుకున్నారు, కానీ ఆ నైట్ అంతా రాలేదు. దాంతో వాళ్ళకి టెన్షన్ మొదలైంది. పోనీ అబ్బాయిల ఇంటికి ఏమైనా వెళ్ళారా అని ఆరాధిస్తే అక్కడికి కూడా వెళ్ళలేదు. దాంతో ఇంక ఫ్రెండ్స్ ఇలాగా 2 రోజుల పాటు వెతికారు, ఎక్కడా దొరకలేదు. దాంతో పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. ఇస్తే పోలీసులు సెర్చ్ చేసినప్పుడు ఈ బైక్ ఏమో ఒక బ్రిడ్జి, సిద్ధాంతం బ్రిడ్జ్ అంటారు దాన్ని. ఆ సిద్ధాంతం బ్రిడ్జ్ దగ్గర ఒక దగ్గర బైక్ ఉంది. ఆ తర్వాత ఇంకొక కింద ఆ బ్రిడ్జికి కింద ఆ అమ్మాయి చెప్పులు ఉన్నాయి.
ఓకే.
ఇది కనబడింది. దాంతో అందరూ కూడా ఏమనుకున్నారంటే ఇద్దరూ నదిలో దూకి ఆత్మహత్య చేసుకుని, ఎందుకంటే బైక్ ఆపి లోపలికి యాక్సిడెంట్కి అయితే పడి ఉండే ఛాన్స్ లేదు, ఇద్దరు కలిసి ఆత్మహత్య చేసుకుని ఉండొచ్చు అనేది అనుకున్నారు. అయితే ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారు అనే దానికి కారణాలు ఏం కనబడలేదు. వీళ్ళు కట్నం కూడా బాగానే ఇచ్చారని చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు కూలి పనులు చేసుకునే టైపే కాబట్టి 1.5 lakh కట్నం ఇచ్చాము, బంగారు ఇచ్చాము, ఆడపడుచుకు ఒక 10,000 ఇచ్చాము, ఇవన్నీ కూడా ఈ అమ్మాయి తరపున వాళ్ళు బంధువులు చెప్తున్నారు. సో దాని తర్వాత ఒక ట్విస్ట్ ఏంటంటే ఈ అబ్బాయి తణుకులో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఉన్నాడు అనేది తెలిసింది.
హ్మ్.
అక్కడికి వెళ్ళి పోలీసులు అతన్ని పట్టుకొని స్టేషన్కి తీసుకెళ్లారు.
హ్మ్.
తీసుకెళ్తే అతని వెర్షన్ ఏంటంటే, మేమిద్దరం సినిమా నుంచి వెళ్ళొసి వస్తుంటే మాకేదో చిన్న గొడవ అయింది.
హ్మ్.
ఆ గొడవలో నుంచి మేమిద్దరము కోపంతో నేను బతకను నేను బతకను అంటే సరే ఇద్దరు చచ్చిపోదాంరా అని చెప్పి మేము దూకేసాము.
హ్మ్.
దూకితే అమ్మాయి కొట్టుకొని వెళ్ళిపోయింది. నేనైతే నాకు భయం వేసింది.
హ్మ్.
భయం వేసి నేను నాకు ఈత వచ్చు, ఈదుకుంటూ వచ్చాను అనేది ఇప్పుడు ఆ అబ్బాయి చెప్పాడు.
హ్మ్. ఓకే.
అయితే వీళ్ళు చెప్తున్నది ఏంటంటే, ఆ అబ్బాయి 2 రోజుల ముందే ఈ అమ్మాయికి నేనంటే ఇష్టం లేదు, ఈ అమ్మాయితో నాకు అనవసరంగా ఇచ్చి పెళ్లి చేశారు అని అన్నాడు. సో అతనికి ఏదో ప్రాబ్లం ఉంది ఆ అమ్మాయితో, దానివల్ల అతనే చంపేసి ఆ అమ్మాయిని ఆ నదిలో వేసేసి బయటకు వచ్చేసి కథ చెప్తున్నాడు అనేది వీళ్ళు ఆరోపిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ అమ్మాయికి ఆత్మహత్య చేసుకునే టైప్ పిరికి అమ్మాయి కాదు అమ్మాయి. ఏదైనా ఇప్పుడు వాడు చెప్పేదాన్ని బట్టి కూడా ఏదో చిన్న గొడవ అయింది, ఇద్దరు కలిసి దూకేద్దాం అనుకున్నాం అని అంటున్నారు.
హ్మ్.
సో అంత చిన్న గొడవకి పెళ్ళి 5 రోజులు కాలేదు. మామూలుగా కొత్త జంటకు ఉండే ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. కొత్త జంట ఏంటంటే ఒక్కోసారి వాళ్ళకి కంపాటబిలిటీ ఇష్యూస్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
దానికి కొద్దిగా టైం పడుతుంది ఎప్పుడైనా కూడా.
హ్మ్.
ఇమ్మీడియట్గా ఇద్దరు కొత్త వ్యక్తులు ఒకసారిగా కలిసి జీవితాన్ని కంటిన్యూ చేయాలనుకున్నప్పుడు చాలామందికి ఆ ఇష్యూస్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే డిఫరెంట్ కల్చర్స్లో డిఫరెంట్ దీంట్లో పెరిగి ఉంటారు.
హ్మ్.
ఒక్కసారిగా వాళ్ళిద్దరిని ఒక దగ్గర పెట్టేసి మీరు బతకండి అంటే వాళ్ళిద్దరి మధ్య ఇష్యూస్ ఖచ్చితంగా వస్తాయి, దానికి టైం పడుతుంది.
అవును.
సో జనరల్గా కానీ అది ఆ అమ్మాయికి కూడా తెలియకుండా ఏం లేదు.
హ్మ్.
ఆ అమ్మాయి బాగా యాక్టివ్గా ఉన్న అమ్మాయి, నాలెడ్జబుల్.
హ్మ్.
సో అటువంటి అమ్మాయి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి లేదు. వీడే ఆ కోపంలో తోసేసి ఆ అమ్మాయిని ఇంకా తోసేసాడు కాబట్టి అమ్మాయి కొట్టుకుపోయింది. దాంతో వీడికి భయం వేసి ఈ డ్రామా తను కూడా దూకి అక్కడి నుంచి వచ్చే చెప్తున్నాడు అనేది వీళ్ళు ఆరోపిస్తున్నారు.
హ్మ్. ఓకే. హ్మ్.
సో ఇప్పుడు పోలీసులు ఏంటంటే దీన్ని అనుమానాస్పద మృతిగా వాళ్ళు నమోదు చేసుకున్నారు.
హ్మ్.
నమోదు చేసుకొని వాళ్ళు పోస్ట్ మార్టం, ఇంకా బాడీ అయితే దొరకలేదు.
హ్మ్.
బాడీ దొరికి పోస్ట్ మార్టం అంతా అయినాక ఇంకేమన్నా క్లూస్ దొరుకుతాయి అనేది చూస్తున్నారు. నాకు తెలిసి ఏంటంటే ఇట్లాంటి కేసుల్లో జనరల్ పోలీసులు ఏం చేస్తారంటే వాళ్ళకి పెద్ద దీన్ని ఎట్లా కనిపెట్టాలి, ఇతనే తోసాడా లేదా అని, కాబట్టి అతన్ని కొడతారు, టార్చర్ చేస్తారు.
ఓకే. హ్మ్. హ్మ్.
మామూలుగా జనరల్గా పోలీసు మెథడ్స్ ఏంటంటే ఇన్వెస్టిగేషన్కి మనకి ఎంత టెక్నాలజీ వచ్చినా కూడా ముఖ్యంగా కింది స్థాయి వాళ్ళని కేసుల్ని ఇన్వెస్టిగేట్ చేసేటప్పుడు పోలీసులు ఎంచుకునే షార్ట్ కట్ మెథడ్ ఏంటంటే టార్చర్ చేయడం.
హ్మ్.
దాన్నే మనం జర్నలిస్టులు కూడా తమదైన పద్ధతిలో విచారించారంటాం.
హ్మ్.
తమదైన పద్ధతిలో పేదవాళ్ళని, దళితుల్ని, బీసీలని ఇలాంటి వాళ్ళని విచారిస్తారు.
హ్మ్.
అదే రిచ్ అండ్ వాళ్ళని ఎవరు కూడా వాళ్ళు తమదైన పద్ధతిలో చేయరు, వాళ్ళని చాలా జాగ్రత్తగా డీల్ చేస్తారు.
అవును. హ్మ్.
కోర్టులు కూడా వాళ్ళ విషయంలో స్పందించినట్టుగా పేదల విషయంలో స్పందించు.
హ్మ్.
వాళ్ళనైతే మనం చూసాం, రఘురామకృష్ణరాజుకి మిలిటరీ హాస్పిటల్లో ఇక్కడ చెక్ చేయమని చెప్పారు.
హ్మ్. హ్మ్.
సో ఎవరైనా ఎనీ సెలబ్రిటీస్ వాళ్ళకైతే చాలా అన్ని రకాల హక్కులు, రాజ్యాంగం అన్నీ అందరికీ గుర్తొస్తాయి, ఇలాంటి వాటిలో ఉండదు.
హ్మ్.
ఏదేమైనా ఇప్పుడు ఆ అబ్బాయి నుంచి వాళ్ళు ఇప్పటికైతే రాబట్టలేదు. ఆ అబ్బాయి అయితే ఇదే స్టాండ్లో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
నిజంగానే ఆ అబ్బాయి తోసేశాడా, లేకపోతే ఒక్కోసారి ఆ మధ్య కూడా విజయవాడలో కూడా ఇట్లాగే బ్యారేజీ, కృష్ణా బ్యారేజీ నుంచి ఒక భార్యాభర్త గొడవ వేసుకుని టక్కనే అమ్మాయి వెళ్ళి దూకి చనిపోయింది.
హ్మ్.
అంటే దాని ఏమంటారంటే ఇంపల్సివ్ నేచర్ కొంతమందికి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ ఆవేశంలో వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళకి కూడా ఐడియా ఉండదు.
అవును.
అది ఎమోషన్ డామినేట్ చేస్తుంది.
హ్మ్.
దాన్ని spur of the moment decision అంటారు.
హ్మ్.
అటువంటి ఒక స్పర్ ఆఫ్ the moment డిసిషన్లో చాలామంది అలాంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది.
హ్మ్.
అలాగే ఏమన్నా అమ్మాయి దూకేస్తే తను భయపడి కూడా ఉండొచ్చు. మనం అందరినీ హంతకులని డౌట్ చేయలేము.
హ్మ్. అవును.
సో ఆ పాసిబిలిటీస్ కూడా ఉన్నాయి.
హ్మ్.
ఏదేమైనా ఏదో ఒక ఫోటో చూస్తే మాత్రం బాగా చేస్తుంది అమ్మాయి, చాలా అందంగా ఉంది, యంగ్గా ఉంది, చాలా ఆనందంగా కూడా ఉంది ఫోటోలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మేబీ అమ్మాయి ఒక కొత్త జీవితం దొరకబోతుందని నాకు ఆనందంతో ఉండి ఉండొచ్చు.
హ్మ్.
కానీ అది 3 రోజుల్లోనే అంతమైపోయింది ఆ అమ్మాయి జీవితం.
ఓకే.
అది బేసిక్గా.
అంటే సార్ యాక్చువల్లీ ఏంటంటే మనకిప్పుడు ఆ అబ్బాయి తరపున గురించి ఆలోచిస్తే తనకి ఇంకేమైనా వేరే వాళ్ళతో ఎఫైర్ అలాంటిది ఏమైనా ఉండొచ్చేమో, దాంతో ఈ అమ్మాయిని పెళ్లి చేసుకొని చంపుండొచ్చు కదా అని ఒక డౌట్ అయితే ఉండొచ్చు కదా సార్.
అదే అంటే పెళ్ళికి ముందు ఇలాంటిది ఉందా లేదో తెలియదు.
హ్మ్.
అంటే ఉండొచ్చు. ఇవాళ అమ్మాయిలకి అబ్బాయిలకి అఫైర్లు అనేవి వెరీ వెరీ కామన్.
హ్మ్.
అబ్బాయిలకే కదా అమ్మాయిలకి కూడా కామన్ అయిపోయింది.
హ్మ్. అవును సార్.
ఎందుకంటే ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడు దానివల్ల కూడా గొడవలు వస్తాయి.
హ్మ్.
ఎందుకంటే పెళ్ళిళ్ళు చేసుకునే ముందు ఈ ఫోన్లు చెక్ చేయడం, ఫోన్లలో మెసేజ్లు పెట్టి ఉండొచ్చు అమ్మాయిలకి అబ్బాయిలు, అబ్బాయిలకి అమ్మాయిలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మ్యాక్సిమం ప్రాబ్లమ్స్ నేనే చాలా కేసు స్టడీస్ చెప్పాను మన దాంట్లో.
ఆ! హ్మ్.
అందువల్ల నాకు తెలిసి కూడా ఆ మధ్య ఒక పెళ్ళైన రోజే శోభనం జరుగుతూ ఉంటే శోభనానికి రాకుండా ఈ అమ్మాయి గంటలు గంటలు ఫోన్లో మాట్లాడుతుంటే ఈ అబ్బాయి అడిగాడంట, ఎవరితో మాట్లాడుతుంటే నా బాయ్ ఫ్రెండ్ అనిందంట.
ఓకే. ఓహ్! హ్మ్. <chuckles> ఓకే.
ఇతనికి షాక్ అయిందంట.
ఆ!
ఇదేంటంటే అవును నాకు బాయ్ ఫ్రెండ్ ఉండకూడదా అని చెప్పిందంట.
హ్మ్.
సో అట్లాగే వాళ్ళ పెళ్ళి తర్వాత క్యాన్సిల్ అయిపోయింది.
హ్మ్.
ఇంకొక లాయర్, మా లాయర్ ఫ్రెండ్ ఉన్నాడు, ఇతను ఇట్లాంటి స్టోరీలు చాలా ఎక్కువ చెప్తుంటాడు.
హ్మ్. హ్మ్.
పెళ్ళయ్యి ఒక 10 రోజులు ఏమో ఉంటుంది. పెళ్ళికి ముందే వీళ్ళిద్దరూ పెళ్ళి ఫిక్స్ అయినాకే వీళ్ళకు ఓయోకి వెళ్దామని అనుకున్నారు. ఈ అబ్బాయి ఓయో రూమ్ చెక్ చేస్తుంటే నేను చేయనా అనిందంట అమ్మాయి.
ఓహ్! హ్మ్.
చేయన్నా అంట.
హ్మ్.
అమ్మాయి ఇతనికంటే ఫాస్ట్గా ఓయో రూమ్ బుక్ చేసింది.
ఓహ్! హ్మ్.
మనోడికి అప్పుడైతే డౌట్ రాలేదంట.
హ్మ్.
తర్వాత పెళ్ళైనాక ఈ అమ్మాయి ఇంత ఫాస్ట్గా ఓయో రూమ్ ఎలా బుక్ చేసింది, మనం చేయలేకపోయాము అనే డౌట్ వచ్చి ఆ అమ్మాయి గూగుల్ హిస్టరీ ఇతను కొంత
హ్మ్.
Okay.
Software guy, so he knows అనమాట. సో గూగుల్ హిస్టరీ చెక్ చేస్తే ఆ అమ్మాయి చాలాసార్లు రూమ్ బుక్ చేయడం, తర్వాత పోర్న్ ఫిల్మ్స్ చూడడం, ఇవన్నీ అబ్బాయిలతో అంతా చాటింగ్లు ఇవన్నీ అతనికి దొరికాయి.
ఓ.
దాంతో అమ్మాయిని అడిగితే, అవును ఇవన్నీ కామనే కదా, నీకు లేవా, పెళ్ళిగా ముందు ఇవన్నీ కామనే అని అమ్మాయి చెప్పిందంట. దాంతో గొడవలు వచ్చాయి.
ఓకే.
గొడవలు వచ్చిన తర్వాత ఆ అమ్మాయి ఇంకా డొమెస్టిక్ వైలెన్స్ కేసు పెడతాను నీ మీద అని చెప్పిందంట. ఫైనల్గా మా అడ్వకేట్ సలహా ఇచ్చింది ఏంటంటే, ఆ కేసు పెడితే ఖచ్చితంగా నువ్వు జైలుకి వెళ్తావు, నా అమ్మాయి వైపు తప్పున్నా కూడా మనం కోర్టులో ప్రూవ్ చేయలేము, కాబట్టి నువ్వు బయటే పరిష్కరించుకో అని చెప్తే మొత్తానికి ఆ అమ్మాయికి ఒక 25 lakhs డబ్బులు ఇచ్చి విడాకులు తీసుకున్నారు.
ఓకే. ఓహో.
ఇలాంటివి చాలా వింటున్నాం. అంటే జనరల్గా ఏంటంటే ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది ఇండియాలో పెరిగింది.
అవును.
సో ఉమెన్ ఎంపవర్మెంట్ వాళ్ళకి ఫైనాన్షియల్ ఫ్రీడము, ఇండిపెండెన్స్ పెరిగింది. పెరిగినప్పుడు ఉమెన్ కూడా ఎందుకు అబ్బాయిలే అఫైర్లు పెట్టుకోవాలి, ఉమెన్ ఎందుకు పెట్టుకోకూడదు అనే దానికి ఆన్సర్ లేదు నిజానికి. కాకపోతే ఏంటంటే ఒక ఇది పెళ్ళి అనేది కూడా ఒక ఒప్పందం కాబట్టి దాంట్లో ఇద్దరు ఒక అండర్స్టాండింగ్తో వెళ్ళాలి తప్ప గతంలో నువ్వు ఎవరితో పెట్టుకున్నావు అని గొడవ వేసుకుంటే దానికి మీనింగ్లెస్ అది. ఎందుకంటే అబ్బాయిలు ఎప్పటి నుంచి ఇదే పని చేస్తున్నారు, అమ్మాయిలు ఇప్పుడు చేస్తున్నారు.
అవును.
కాబట్టి అమ్మాయిలు ఎప్పుడైతే ఇది చేస్తున్నారో దీన్ని ఎలా డీల్ చేయాలనేది అబ్బాయిలకు తెలియట్లేదు. ఇటువంటి ఒక సిచ్యువేషన్ని అమ్మాయిలకు కూడా ఇంతకుముందు ఇంత మల్టిపుల్ రిలేషన్షిప్స్ అనేవి లేవు. ఇప్పుడు మా అమ్మాయిలకు కూడా మల్టిపుల్ రిలేషన్షిప్స్ పెరిగాయి, చాయిసెస్ పెరిగాయి.
అవును.
సో వీడితోనే ఈ గొట్టంగాడితోనే నేను ఎందుకు లైఫ్ లాంగ్ ఉండాలి, ఇంకా మంచి వాళ్ళు చాలామంది ఉన్నారు కదా అన్న ఫీలింగ్ రావచ్చు. సో కాబట్టి ఏంటంటే ఇది ఒక న్యూ సిచ్యువేషన్. ఈ సిచ్యువేషన్ని డీల్ చేయడం కోసం ఇద్దరు కూడా అమ్మాయిలు సఫర్ అవుతున్నారు, అబ్బాయిలు సఫర్ అవుతున్నారు.
అవును.
బట్ ఓవరాల్గా అమ్మాయిలు ఎక్కువ సఫర్ అవుతారు. ఎందుకంటే ఇది పేట్రియాటిక్ సొసైటీ మంది ఇప్పటికి కూడా మేల్ డామినేట్ సొసైటీ కాబట్టి మొత్తంగా తీసుకున్నప్పుడు ఓవరాల్గా అమ్మాయిల మీదనే క్రైమ్ ఎక్కువ ఉంది, అమ్మాయిలు ఎక్కువ సఫర్ అవుతున్నారు. ఆ యాంగిల్లో ఈ అబ్బాయి ఖచ్చితంగా అమ్మాయితో ఏమన్నా అంటే గట్టిగా అయితే చేస్తుంటే అమ్మాయి చెప్పుండాలి ఎవరికొకరికి, అట్లాంటివి అయితే ఏమీ లేవు.
అవును.
ఒకటేంటంటే ఈ అమ్మాయికి నేనంటే ఇష్టం లేదనే విషయం చెప్పాడంట, అదొకటే చెప్తున్నారు వాళ్ళు.
ఓకే.
సో మేబీ అమ్మాయి చెప్పడానికి కూడా జంక్ ఉండొచ్చు. ఇది కొద్ది ఇంకొంత కాలం గడిస్తే కానీ అసలు విషయాలు బయటకు రావు. ఏదేమైనా నేను చాలాసార్లు చెప్తుంటాను, ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఆ ప్రాబ్లమ్స్కి ఆత్మహత్యలు అనేవి పరిష్కారం కాదు. ఎందుకంటే ఆత్మహత్య అనేది చాలా సులభం, కానీ చనిపోయిన వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు, వాళ్ళు చనిపోరు కాబట్టి వాళ్ళకి ఏం తెలియదు. బతికున్న వాళ్ళకి లైఫ్ లాంగ్ అది నరకంగా ఉంటుంది ఖచ్చితంగా.
అవును.
అందుకని ఆత్మహత్య చేసుకునే వాళ్ళు ఆ స్పర్ ఆఫ్ the మూమెంట్లో ఆగితే వాళ్ళకే మళ్ళీ అర్థమవుతుంది.
రెండోది ఏంటంటే తమ ఇష్యూస్ని వేరే వాళ్ళతో షేర్ చేసుకోవడం, ఎవరు లేనప్పుడు గూగుల్లోకి వెళ్ళి సైకాలజిస్టులని వెతికి వాళ్ళతో మాట్లాడడం, ఇలాంటివి చేస్తే నిజానికి సాల్వ్ కాని ప్రాబ్లమ్స్ అంటూ పెద్దగా ఏమి ఉండవు.
ఓకే.
చిన్న చిన్న ఇష్యూస్కే చనిపోతుంటారు. ఇది కూడా నిజానికి ఒక చిన్న ఇష్యూనే.
అవును సార్.
మరి ఇది హత్య ఆత్మహత్య అనేది పోలీసులు తేల్చాలి.
Okay sir, thank you sir.
Thank you.